నమస్తే, welcome to Volga News. నేను అనుష. మనం చూసుకుంటే తెలంగాణలో పదేళ్లుగా ఉన్న బీఆర్ఎస్ గవర్నమెంట్ని తలదన్ని మనం చూసుకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. అంటే తెలంగాణ ఇచ్చిన గవర్నమెంట్ వచ్చింది, తెలంగాణ సాధించుకున్న గవర్నమెంట్ వెళ్ళిపోతే. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే రెండు వేల ఇరవై మూడులో ఏవైతే ఎన్నికలు అయ్యాయో ఈ ఎన్నికల్లో టీడీపీ పోటీ చేయలేదు. అంటే తెలంగాణ టీడీపీ పోటీ చేయలేదు. ఆసారి అంటే ఇండైరెక్ట్గా రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు శిష్యుడు కాబట్టి పోటీ చేయలేదు అని చెప్పి అనేక వార్తలు వచ్చాయి. అండ్ ఇండైరెక్ట్గా ఇక్కడున్న టీడీపీ క్యాడర్ ఏదైతే ఉందో అది కాంగ్రెస్కి సపోర్ట్ చేయడం, కొన్ని సభల్లో ఎల్లో జెండా కనిపించడం కూడా మనం చూసిన పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో అప్పుడు అయితే టీడీపీ ఆంధ్రప్రదేశ్లో కూడా బలహీనంగా ఉంది, అందువల్ల తెలంగాణలో కూడా పోటీ చేయకపోవడం, అండ్ గతంలో కూటమి కట్టి అబాస్పాలైంది టీడీపీ ఇక్కడ తెలంగాణలో. సో దానివల్ల కూడా టీడీపీ ఇక్కడ అంత యాక్టివ్గా లేకపోవడం, క్యాడర్లో కూడా అంత యాక్టివ్నెస్ లేకపోవడం, అలాగే బలమైన నేతలు కూడా లేకపోవడంతో తెలంగాణలో గత ఎన్నికల్లో అదే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో టీడీపీ అయితే పోటీ చేయలేదు. ఇండైరెక్ట్గా కాంగ్రెస్కి అయితే సపోర్ట్ చేసి రేవంత్ రెడ్డి సీఎంగా అవ్వడానికి ఒక ప్రముఖ పాత్ర పోషించిందని మనం చెప్పుకోవచ్చు. అయితే మనం చూసుకుంటే ఏపీలో ఎప్పుడైతే కూటమి కట్టారో, కూటమి ఘన విజయం సాధించిందో, మళ్ళీ చంద్రబాబు నాయుడు మనసులో ఒక ఆశ అయితే చిగురించినట్టు మనకు కనిపిస్తోంది. మళ్ళీ తెలంగాణపై ఫోకస్ చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు భావిస్తున్నట్లు మనకు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణలో ఉన్న క్యాడర్కు బలం చేకూర్చేలాగా, లేదంటే వారందరికీ ధైర్యం చెప్తూ తెలంగాణలో మళ్ళీ పార్టీ బలోపేతానికి కృషి చేద్దామని ఆయన పిలుపునిస్తున్నారు. అయితే మనం చూసుకుంటే ముఖ్యంగా ఇక్కడైతే గురు శిష్యులు అని అనొచ్చు, లేదంటే వాళ్ళిద్దరు సమకాలీనులు అనలేం, కానీ ఆ చంద్రబాబు నాయుడికి చాలా ఆ ఆప్త మిత్రుడుగా రేవంత్ రెడ్డిని చెప్తూ ఉంటారు చాలా మంది. సో ఈ నేపథ్యంలో మా మొన్నే ఒక రెండు రోజుల క్రితం వారిద్దరూ కలిసి ఒక ఆస్తుల పంపకాల విషయంలో ఒక సంధి కుదుర్చుకోవడం కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు తెలంగాణ మీద ఫోకస్ చేస్తున్నారని చెప్పి మనకు సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలోనే స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీ బలోపేతానికి ఆ కృషి చేద్దామని చెప్పి ఆయన క్యాడర్కు పిలుపునిచ్చారు. అయితే మనం చూసుకుంటే ఇక్కడున్న రేవంత్ రెడ్డి కూడా, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అసలు బీఆర్ఎస్ భూస్థాపితం చేసే దిశగా మెయిన్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో గెలిచిన ఎమ్మెల్యేలందరినూ ఆపరేషన్ ఆకర్ష్ ద్వారా ఆ కాంగ్రెస్ లోకి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు మనకు తెలుసు. ఇప్పటికి మనం చూసుకుంటే ఎక్కువ రూరల్లోనే ఆ కాంగ్రెస్ గెలిచి ఆ గవర్నమెంట్ ఫామ్ చేయడం జరిగింది. బట్ గ్రేటర్ హైదరాబాద్ లో మనం చూసుకుంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే అందరూ గెలవడం జరిగింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎమ్మెల్యేల మీద ఫోకస్ చేసి వాళ్ళందరినీ పార్టీలోకి తీసుకొని కంప్లీట్ గా బీఆర్ఎస్ పార్టీయే లేకుండా చేద్దామని ప్రయత్నాలు చేస్తూ ఉంది. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఏ విధంగానైనా సరే ఆ కాంగ్రెస్ తమ సత్తా చాటేందుకైతే ప్రయత్నిస్తోంది. అండ్ ఇప్పుడు చూసుకుంటే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఏపీ సీఎంగా ఉన్న ఆయన ఇప్పుడు తెలంగాణలో ఫో ఫోకస్ చేసి తెలంగాణలో ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ సత్తా చాటుదామని ప్రయత్నిస్తున్నారు. దీనికి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఒక ఫార్ములా యూస్ చేస్తారో అదే ఫార్ములా తెలంగాణలో కూడా యూస్ చేద్దామని చెప్పి ప్రయత్నిస్తున్నారు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఏదైతే బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి ఉందో అదే కూటమిని ఇక్కడ తెలంగాణలో రిపీట్ చేసి అక్కడ ఏ విధంగా అయితే ప్రూవ్ చేసుకున్నారో తెలంగాణలో కూడా ప్రూవ్ చేసుకునే ఆ చేసుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే మిత్రపక్షంగా ఉన్న బీజేపీ మనం ఏదైతే చూసుకుంటే తెలంగాణలో ఎనిమిది ఎంపీ స్థానాలు గెలుచుకుంది. అండ్ గ్రేటర్ హైదరాబాద్లో బలంగా ఉంది be BJP party. So BJP మిత్రపక్షంగా ఆ టీడీపీ ఉంది కాబట్టి జనసేన ఎలాగో మనకు తెలుసు, ఆ ఇక్కడ తెలంగాణలో కూడా జనసేన పార్టీ ఉంది. సో ఈ మూడు మళ్ళీ ఒకసారి కూటమి కట్టి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో జరగబోయే ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఎన్నికలు జరగనున్నాయి జీహెచ్ఎంసీ ఎన్నికలు. ఈ జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా ఆ సత్తా చాటి మేయర్ పదవి, కీలకమైన మేయర్ పదవిని సొంతం చేసుకుందామని చెప్పి చంద్రబాబు నాయుడు భావిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే అటు కాంగ్రెస్ ఆ అధినేత కాంగ్రెస్ లో కూడా మనం చూసుకుంటే రేవంత్ రెడ్డి కూడా కంప్లీట్ గా బీఆర్ఎస్ ను భూస్థాపితం చేసి కాంగ్రెస్ జెండా ఎగురవేయాలి జీహెచ్ఎంసీ ఎన్నికల్లో అని ఆయన భావిస్తున్నారు. ఇటువైపు శిష్యుడు ఆ విధంగా భావిస్తే ఇటువైపు గురువు కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి తెలంగాణలో మరోసారి జెండా పాతాలని ప్రయత్నిస్తున్నారు. మరి చూడాలి ఆ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లో ఎలా అయినా సరే పార్టీలో బలం చే చే బలాన్ని నింపి మళ్ళీ తెలంగాణలో మళ్ళీ పునర్వైభవం కోసం చంద్రబాబు నాయుడు అయితే ప్రయత్నిస్తున్నారు. దీన్ని ఆ రేవంత్ రెడ్డి శిష్యుడిగా ఉన్న రేవంత్ రెడ్డి ఏ విధంగా ఎదుర్కొంటారో తెలియాలంటే కొన్ని రోజులైతే మనం వేచి చూడాలి. Keep watching Volga News.